హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీరామ నవమి తిరునాళ్ళ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు చెప్తున్నాను. శుభాకాంక్షలే కదా, శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈరోజు మా ఊర్లో శ్రీరామ శ్రీరామనవమి తిరునాళ్ళు స్టార్ట్ అయినాయి. ఇవి ఐదు రోజులు జరుగుతాయి ఫ్రెండ్స్. ఈ ఐదు రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఫస్ట్ రోజు దేవుడికి ఊరేగింపు ఉండదు, గుడి చుట్టూ తిప్పి గుళ్ళో పెట్టేస్తారు. రెండో రోజు ఊరేగింపు పెడతారు. ప్రతి ఒక్కరు ఆ ఉభయకర్తలు వచ్చి దేవుడికి నైవేద్యం ఇచ్చి వాళ్ళు ఇంట్లో గోత్రాలు చెప్పి దేవుడికి కాడ పూజ చేయించుకుంటారు. ఆ రెండో రోజు డీజే ఉంటుంది ఫ్రెండ్స్. మూడో రోజు డీజే ఉంటుంది. నాలుగో రోజు డీజే, ఐదో రోజు మటుకు డీజే ఉండదు. ఆ రోజు ఈ ఏకాంత సేవ అన్నదానం ఒక్కటే ఫ్రెండ్స్, అన్నదానం ఒక్కటే ఉండుద్ది.
అన్నదానం ఒకటే.
ఇలా ఈ సంవత్సరం నేను మా బామ్మర్ది ఇద్దరం అన్నదాన కార్యక్రమానికి మూటుకున్నాం. మేమిద్దరం అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఈ తిరునాళ్ళలో ఎవరు ఎటువంటి గలబా చేయకుండా శాంతంగా జరిగిపోవాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మాది నాలుగో రోజు ఉభయం, మాది వసంతోత్సవం. మాకు దేవుడు ఊరేగింపు ఉంటుంది. దేవుడు ఊరేగింపుతో పాటు డీజే కూడా ఉంది ఫ్రెండ్స్. డీజే ఉంటే ఒక మామూలుగా ఉండదు, ఇంకా అంతా గలబా జరుగుద్దని కొంచెం భయం భయంగా ఉంది. వీళ్ళందరినీ ఎలా కండిషన్లో పెట్టాలో అర్థం కావడం లేదు. మా బామ్మర్దికి మొత్తం అప్పగిచ్చాను, కొద్దిగా జాగ్రత్తగా చూసుకో బామ్మర్ది అని. వాడేమంటే నాకు తెలియదు అంటున్నాడు. ఎడ చేయాలో నాకు అర్థం కావడం లేదు. మా బాబాయ్ ఉన్నాడు, అదిగో అదిగోండి చూసారా, మా బాబాయ్ ఉన్నాడు. అతనికి చెప్పాను, అతను చెప్తే పచ్చితాడు దెబ్బ ఎరగొడతాను, ఒక్కరు పచ్చితాడు దెబ్బ ఎరగొడతాను, ఎవడు వస్తాడు రమ్మను అంటున్నాడు. అట్టా కొడితే ఎలా ఫ్రెండ్స్, అంతా ఒక ఊరు వాళ్ళమే, మళ్ళీ నేను నిద్రలేసి మొహమొహాలు చూసుకోవాలి. అట్టా కొట్టడానికి కుదరదు. ఇంకెందుకు మంచిగా చెప్పాలి, మంచిగా చెప్పి వాళ్ళని సర్ద పెట్టాల్సింది పోయి అట్టా కొట్లాడుకుంటూ ఉంటే ఇంకా గొడవలు రేగుతాయని భయం ఉంది. అందుకని డీజే వద్దని క్యాన్సిల్ చేయాలని అనుకుంటున్నాను. కానీ మా బామ్మర్ది మటుకు ఒప్పుకోవటం లేదు. డీజే తప్పనిసరిగా ఉండాలి, డీజే ఉంటేనే ప్రోగ్రాంకి ఒక కిక్ ఉంటుంది, డీజే లేకపోతే ప్రోగ్రాం అటర్ ఫ్లాప్ అయిపోద్ది అంటున్నాడు. మరి ఆరం భారం మొత్తం వాడి మీద దోస్తున్నాను. బామ్మర్ది నీదే భారం అంతా, ఆరం భారం మొత్తం వాడి మీద దోస్తున్నాను.
మేము ఉభయకర్తలం ఒక పదమూడు మంది ఉన్నాం. పదమూడు మంది కాదు, పద్నాలుగు మంది పద్నాలుగు మంది ఉన్నాం ఫ్రెండ్స్. మా పద్నాలుగు మంది ఒక్కొక్కరు ఒక్కో ఇంటికి ఏడు వేలు వేసుకున్నాం. ఏడు వేలు కూడా చాలదు ఫ్రెండ్స్, ఇంకా మాయ ఇంకా పైన డబ్బులు పడుతున్నాయి కొంతమందికి. కానీ అందరూ ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇలేని వాళ్ళు ఉంటారు, అందరం లాక్ రావాలి కాబట్టి ఏడు వేలు లేకనే వేసాం. ఈ లేనోడు ఉంటే ఇంకా తగ్గియాలి, ఇచ్చేవాడు కాడ ఇంకా ఎక్కువ లాక్కోవాలి ఫ్రెండ్స్. ఈ శ్రీరామ శ్రీరామనవమి తిరణాలు విజయవంతం కావాలని దేవుని కోరుకుంటూ, ఎటువంటి గలబ ఎటువంటి లేకుండా ఉండాలని దేవుని వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మీ ఊర్లో కూడా ఈ విధంగా శ్రీరామనవమి తిరణాలు జరుగుతుంటే కామెంట్ పెట్టండి. ఈ ఎటువంటి గలబాగా లే గలబాలు లేకుండా జాగ్రత్తగా జరుపుకోండి ఫ్రెండ్స్. Bye friends. Like కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Bye friends.